ప్రియ ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులకు, సహోదరులకు, సహోదరులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఎలాగున్నారు? దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడే ఉండునుగాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీ మీద ప్రకాశింపజేయునుగాక. ఎందుకనంటే దేవుడు వెలుగై ఉన్నాడు అనే సంగతి మనకు తెలుసు. ఆయన మనల్ని వెలిగించగలిగినటువంటి వాడు, మనల్ని నిత్య మార్గంలో కూడా ఆయన నడిపించగలిగినటువంటి వాడు, నీతి మార్గంలో నడిపించగలిగినటువంటి వాడండి. అంతేకాదు, ఆయన గురించి వ్రాయబడినటువంటి మాటలు మనం చూస్తే గమనించినట్లయితే, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడవక జీవపు వెలుగు గలవాడై యుండునని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. కనుక ఈ యొక్క దేవుని యొక్క క్యారెక్టర్స్, పీస్ ఆఫ్ లైఫ్ గారు మీకు కూడా నమస్తే. ఇవన్నీ కూడా దేవుని యొక్క క్యారెక్టర్స్ అండి. దేవుని యొక్క లక్షణాలని మనం ఎరగాలి. ఆ యొక్క దేవుని యొక్క లక్షణాలు ఏమై ఉన్నాయో మనం తెలుసుకోవాలి. మరి ఆ లక్షణాలు మనం ఎవరిలో చూడగలం అనేది కూడా మనం నేర్చుకోవాలి. మరి మా ప్రియులందరికీ కూడా మరొకసారి ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. మరి మీరంతా బాగున్నారని తెలుస్తున్నాం. నేను కూడా బాగానే ఉన్నాను దేవుని యొక్క మహాకృపను బట్టి. మీరందరూ కూడా ఈ యొక్క వెలుగుమయుడైనటువంటి లేక వెలుగై ఉన్నటువంటి ఆ దేవుని యొక్క వెలుగులో మీరు ప్రకాశించాలని మేము నిత్యం కూడా కోరుతూ ఉన్నటువంటి వారున్నాం. ప్రియులరా, దేవుని యొక్క వాక్యము పదే పదే మనతో నిత్యం కూడా మాట్లాడుతూ ఉంటుంది. దేవుని వాక్యము మరి మానవుల విషయమైనటువంటి మానవుల విషయంలో దేవుని యొక్క వాక్యానికి ఉన్నటువంటి దృక్పథం ఏంటనేది దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనంలో చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాట మనం చూస్తుంటాము. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించేదురని రాయబడింది. కనుక మా యొక్క దేశీయులైనటువంటి మీరు, మా ప్రియులైనటువంటి మీరంతా కూడా ప్రకాశించాలి. You are షైనింగ్గా మీరు ఉండాలని మేము కోరుతూ ఉన్నటువంటి వారున్నాం. ఎందుకనంటే ఆ షైనింగ్ అనేది ఎలాగొస్తుందంటే ఆ దేవునితో నడవటం మాత్రమే. కనుక దేవునితో మాత్రమే మనము నడవటం ద్వారా మనకి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి.
అంతేకాదు, రేపే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రాం మేము కలిగి ఉన్నాము. కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. కనుక మా యొక్క నెంబర్కి మీరు సంప్రదించినట్లయితే ఆ విషయాలు కూడా మేము తెలియజేయగలుగుతూ ఉంటాము. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని ఆ జ్యోతులను పోలిన వారే ప్రకాశిస్తారు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురు, వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారు అని దైవ గ్రంథం రాయబడింది. మరి మనం షైన్ కావాలి, షైనింగ్ కావాలి. మరి పీస్ ఆఫ్ లైఫ్ గారు అది కర్ణాటకలో మేము ఉండే చోట్లో అంటే సింధనూరులో ఆ ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. కనుక మరి మీరు ఎక్కడున్నారో మాకు తెలియదు, కానీ మా యొక్క ఆ రహస్యాలన్నింటినీ కూడా మీరు ఈజీగా ఏం చేస్తున్నారంటే లాగేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు చాలా తెలివైనటువంటి వారు. కనుక గమనించినట్లయితే మా నెంబర్ ఉంటుంది. మా నెంబర్ కూడా 9945133437. దయచేసి నోట్ చేసుకోవచ్చు ఎవరైనా కానీ. 9945133437 ఈ నెంబర్తో మీరు కాంటాక్ట్ చేయొచ్చు, తప్పేం లేదు. అందుకని ఇక్కడ గమనించినట్లయితే ఎవరంటండి, మనం బుద్ధిమంతులుగా ఉంటే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశిస్తారు. ఆ నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుతురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదురు అని రాయబడింది. కనుక we are stars, మనము స్టార్స్ లాగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆ నక్షత్రాల వలె మనం ప్రకాశించాలని ఆ దైవ గ్రంథము చాలా స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే ఆయన స్టార్స్ని సృష్టి చేసినటువంటి వాడు. భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు అందరి సమస్తాన్ని కూడా సృష్టి చేసినటువంటి వాడండి. అందుకని ఇక్కడ గమనించినట్లయితే ఆ దేవుడు ఏం మాట్లాడుతున్నారు మనతో? సృష్టికర్త కనుక ఆయన అన్ని విషయాలను కూడా మనతో మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడే మాటలు గమనించినట్లయితే, యాకోబు నిన్ను సృజించిన వాడుగు యెహోవా, నేను నిన్ను సృజించినాను అంటున్నాడు. అంతేకాదు, రెండవది, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నిన్ను సృజించినటువంటి వాడు. రెండవది, నిన్ను నిర్మించినటువంటి వాడు ఇలా సెలవిస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన అని మనం గమనించినట్లయితే, ఆయన మన విషయంలో ఎన్నో విషయాల్ని తెలియజేస్తున్నాడు. నేను నిన్ను విమోచించున్నాను, నిన్ను నేను విమోచించున్నాను, భయపడొద్దు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని మాట్లాడుతున్నాడు. కనుక భయపడొద్దు, నేను నిన్నేం చేస్తున్నానంటే ఆ పేరు పెట్టి పిలిచి ఉన్నాను అని మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఖచ్చితంగా ప్రియులరా, ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నటువంటి వాడున్నాడు.
ఆయన ఏం చేస్తాడు, మానవులకి ఎలా సహాయం చేస్తాడంటే, నీవు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అంటూ దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంటే ఆయన యొక్క మాటల్లో, దేవుని యొక్క మాటల్లో ఉన్నటువంటి ఆ యొక్క పటుత్వాన్ని మనం గమనించాలి. నిజంగా అలా జరుగుతుందంటారా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. మరి ఈ రోజున ఈ చరిత్ర పుస్తకం బైబిల్ గ్రంథం ఆదికాండం నుండి చివరి వరకు మనం ఆలోచన చేసినప్పుడు ఎన్నో సంఘటనలు, అలాంటి సంఘటనల నుంచి దేవుడు మరి తను ఎవరి మీద ఎవరైతే తన మీద నమ్మకం ఉంచినారో, ఎవరైతే తన బిడ్డలుగా చేయబడి ఇరుకు ఇబ్బందుల్లో సమస్యల్లో మరి దేవుని నిమిత్తం నిలబడినప్పుడు అటువంటి సమస్యల్ని శ్రమల్ని ఎదుర్కొన్నారో వారందరూ కూడా అలాగా విడిపింపబడినటువంటి వారు ఉన్నారు. మరి పూర్వకాలంలో ఇశ్రాయేలీలైనటువంటి వారు ఆ సముద్రము మధ్యన వాళ్ళు నడిచి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. అంతేకాదు యోర్దాను నదిని దాటుకుని వారు వెళ్ళిపోయినారు. ఇంకా మనము గమనించినట్లయితే ఒక మామూలు మనుషుడు, సామాన్యమైనటువంటి మనుషుడు ఏలియా అనే ఆయన యోర్దాన్ నదిని తన దుప్పటితో కొడితే ఆ దుప్పటి ఏమైపోయిందంటే ఆ నది రెండు భాగాలుగా చేయబడి వారు ఆ నదిలోంచి యువతల నుంచి అవతలకి వెళ్ళిపోయినారని ఆ దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇలాంటివి ఎన్నో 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 అద్భుతాలని మరి దేవుడు ఆశ్చర్యకార్యాలని తన యొక్క ప్రజల పక్షంగా ఆయన చేస్తున్నాడు. దేవుని పక్షంగా, దేవుని కొరకు, నీతి కొరకు మరి ఆకలి దప్పులు కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు అటువంటి కార్యాలు చేస్తాడు. ఎందుకంటే ఆయన మరి చేయలేనటువంటి వాడు కాదు, ఆయన ఏమి చేతగానటువంటి వాడు కాదు. బైబిల్ చెప్తుంది, ఆ రక్షింపనేరకుండినట్లు ఆయన యొక్క చేతులు మరి కురచ కాదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాదు అని రాయబడింది. కనుక దేవుడు రక్షించగలిగినటువంటి వాడు. ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతిని మనం చూస్తున్నాము. అంతేకాదు మరి అగ్నిలో వారు సంచారం చేస్తున్నారు. షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేవారు ఆ వారిని బబులోను సామ్రాజ్యపు అధినేత నెబుకద్నెజరు తన మాట వినలేదని, తాను నిలబెట్టినటువంటి ఆ ప్రతిమకు వాళ్ళు మొక్కలేదని వారిని వెంటనే అగ్నిగుండంలో వేసేసినటువంటి వారు ఉన్నారు. వాళ్ళు అంటారు, రాజా, మా దేవుడు మమ్మల్ని ఈ వేడిమి కలిగినటువంటి అగ్నిగుండం నుంచి విడిపించి రక్షించడానికి సమర్థుడు. అయ్యా రాజుగారు, ఒకవేళ మా దేవుడు రక్షింపకపోయినా కానీ మేము చనిపోవటానికన్నా సిద్ధమే, కానీ నీ ప్రతిమకు మాత్రం మేము మ్రొక్కమని ఆ యవనస్తులు చెప్పినారండి. ఈ రోజుల్లో గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యంలో, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే దేవుడు ఎన్నో అద్భుతాలని చేయగలిగినటువంటి వాడు. అంటే ఈ రోజుల్లో అయితే ఆ దేవుడు చేస్తేనే దేవుడు, చేయకపోతే దేవుడు కాదు అనే విశ్వాసంలోనికి క్రైస్తవులు కూడా వచ్చేసినటువంటి వారు ఉన్నారు. ఆయన నా జీవితంలో ఏమీ చేయలేదు కనుక నాకు ఆయన అవసరం లేదు, అందుకని గర్వాపసి అనేకులు వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ మన జీవితాల్లో ఈ విషయాలు మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. ఎందుకనంటే ఆ బైబిల్లో చాలా స్పష్టంగా మనము ఎరగవలసినటువంటి వారు ఉన్నాం. అంతేగాని ఏదో గాల్లో దీపం పెట్టి ఏదో చేయంటే ఎందుకు ఆ వర్షాన్ని ఆపమనాలి, ఎందుకు వర్షాన్ని ఆపమనాలి, ఆపమనటానికి నువ్వెవరు? కనుక ఈ రోజున గమనిస్తున్నట్లయితే పవర్ ఏంటో తెలుస్తుందా? కనుక పవర్ ఏంటో తెలుస్తుంది అంటే తెలియాలి అని అంటే అవసరం లేరు. మీరు ముక్కు నోరు మోసుకుంటే ఒక 2 నిమిషాలు దేవుని పవర్ ఏంటో మనకి అర్థమైపోతూ ఉంటుంది. కనుక మనం ఎవరు దేవుణ్ణి పరీక్ష చేసేంత గొప్పవారం కాదు, పరీక్ష చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మానవునికి అసాధ్యమైనటువంటి దాన్ని దేవుడు చేయగలిగినటువంటి వాడు. అండ్ కాబట్టి మన జీవితంలో గమనించినట్లయితే నీ మెసేజ్ని అంతా చదివినామండి, చదువుతున్నాము, కళ్ళతో చదువుతున్నాము, what can I do? కనుక ఇక్కడ గమనిస్తే దేవుడు ఎన్నో అద్భుతాల్ని చేయగలిగినటువంటి వాడండి. కనుక మీకందరికీ మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ కావాలంటే దేవుని గురించి తెలుసుకుంటే దేవుడు చెప్తూ ఉంటాడు. మేము దేవుని సంగతులు చెప్పాలి అని అంటే మా జీవితము సరిపోదండి, ఖచ్చితంగా సరిపోదు. కనుక ఇక్కడ మనం చూస్తే ఆయన అంటాడు, యెహోవానగు నేను నీకు దేవుడును, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను అంటున్నాడు. ఆయన రక్షిస్తానంటున్నాడు. నీ శ్రమల్లో, నీ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో రక్షిస్తానని ఖచ్చితంగా చెప్తున్నాడు. కనుక ఇప్పటి వరకు కూడా మనల్ని రక్షించినటువంటి వాడు కూడా ఆయనే. ఈ రోజున మనల్ని బ్రతికించినటువంటి వాడు కూడా ఆయనే. మనకి జీవం ఇచ్చినటువంటి వాడు కూడా ఆయనే. మనల్ని ఈ రోజున ఇక్కడ మాట్లాడేవారుగా, జీవ సంబంధమైనటువంటి వ్యక్తులుగా ఉంచినటువంటి వాడు కూడా దేవుడే. మనకు ప్రాణం ఇచ్చినటువంటి వాడు దేవుడే అండి. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, ప్రతినిత్యం కూడా మీరంతా ప్రతి ఒక్కరు కూడా దేవునికి మొక్కుబడి చేసుకుని మనం వెళుతూ ఉంటాం. దేవుణ్ణి ఎన్నో కోరికలు మనం అందరం కోరుతూనే ఉంటాము. ఒట్టిన ఏదో మనము చెప్తూ ఉన్నటువంటి వారం కానీ ఇదంతా కూడా ఒక మనం ఏంటంటే మిథ్య. గమనించినట్లయితే ఈ రోజున మనం చూస్తున్నట్లయితే కొన్ని అయితే హాస్పిటల్స్ను కూడా దేవుడే సృష్టి చేసినటువంటి వాడండి. దేవుడు లేనిదే మీరు లేరు. ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ దేవుడు ఆ డాక్టర్కి మంచి మనస్సు ఇవ్వకపోతే, ఆ డాక్టర్కి సరైనటువంటి రీతిగా ఆ బుర్ర పనిచేయకుండా పనిచేసేలా చేయకపోతే మనకేమొస్తుందంటే వాళ్ళు ఇచ్చిన మందంతా కూడా వికటిస్తూ ఉంటుంది. కనుక గమనించినట్లయితే అరే మనదంతా ఎలాగున్నది అని అంటే ఈ రోజున రక్షించడము అనంటే, రక్షించడం అంటే ప్రియులరా యేసు ప్రభు చెప్పినారు ఏంటి గమనించినట్లయితే నీ యొక్క కాలగతులన్నీ కూడా ఆయన యొక్క స్వాధీనంలో ఉన్నటువంటివి ఉన్నాయి. కనుక ఈ రోజున మనము ఆయన యొక్క మార్గంలో నడుస్తున్నప్పుడు నేను ఖచ్చితంగా ఆయన రక్షించగలిగినటువంటి వాడుకున్నాడు. ఆయన చెప్పినట్టుగా మనం నడుస్తున్నప్పుడు, ఆయన మార్గాల్లో నువ్వు నడిచినప్పుడు, ఆయన బిడ్డగా నువ్వు చేయబడినప్పుడు, మరి నీ సమస్యల్లో నీవు ప్రార్థన చేసినప్పుడు ఆయనకి ఇష్టమైతే ఆయన ఏం చేస్తాడంటే ఖచ్చితంగా నిన్ను రక్షిస్తాడు. ఆయనకి ఇష్టం కాకపోతే, అందుకే మొదట చెప్పినాము, మా దేవుడు ఈ వేడిమి కలిగినటువంటి అగ్నిగుండం నుంచి రక్షించడానికి సమర్థుడు, విడిపించడానికి సమర్థుడు అంటూ నెబుకద్నెజర్కి వారు చెప్తున్నారు. వాళ్ళు అంటారు, ఒకవేళ మా దేవుడు రక్షింపకపోయినను మేమేం చేయమంటే నీ యొక్క ప్రతిమకు నమస్కారం చేయము అని వాళ్ళు మాట్లాడినారు. ఎందుకు వాళ్ళకి ఆ శ్రమ వచ్చింది? వాళ్ళు మామూలుగా మనలాగానే బ్రతుకుతున్నారు కదా, వాళ్ళకి ఎందుకు శ్రమ వచ్చిందంటే వారు దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు వారికి శ్రమ వచ్చిందండి. దేవునికి మేము మొక్కుతాము అని చెప్పినప్పుడు వారికి శ్రమ వచ్చింది. మేము దేవుని మాటే వింటాము అని చెప్పినప్పుడు వారికి శ్రమ వచ్చింది. మరి ఆ శ్రమను వారు అనుభవించినారు. వాళ్ళు అంటారు, ఆయన మమ్మల్ని రక్షించకపోయినా పర్లేదు కానీ ఆయన కొరకు మేము బ్రతుకుతాము. రక్షించడం అంటే ఈ భూమి మీద రక్షింపబడతాం కాదు. ఈ భూమి మీద ఏదో రకంగా మనం చేస్తాము, ఏదో ఒక రోజు చేస్తాము, కానీ మన ఆత్మను రక్షించుకోవాలి. సరే, వాళ్ళని ఆ రాజుగారు కోపగించి అగ్నిలో వేసేస్తున్నాడు. కానీ వాళ్ళు ఎలాగున్నారు అని అంటే ఆ రాజు యొక్క కనులు తెరిపించడానికి ఖచ్చితంగా ఏం చేస్తున్నాడంటే వాళ్ళని బ్రతికించినటువంటి వాడుకున్నాడు. తర్వాత మరలా వాళ్ళు షడ్రక్ మేషక్ అబేద్నెగో అనేవాళ్ళు చనిపోయినటువంటి వారు ఉన్నారు. అందుకని ఇక్కడ గమనించినట్లయితే ఫస్ట్ మీరంతా మీకు అద్భుతాలు కావాలి, ఆశ్చర్యకార్యాలు కావాలి, మనుషులకి ఈ సమాజాన్ని బాగుపడాలి. ఈయన ఎవరో చెప్తున్నారు ఏంటంటే హత్యలంట, మర్డర్లంట, మానభంగాలంట, అవన్నీ చేసేవాళ్ళు కూడా కనుక ఇవన్నీ పిచ్చి ప్రశ్నలు అని అంటూ ఉంటాము. ఎవరు చేస్తున్నారంటే దైవభయం లేనటువంటి వారు, మానవత్వము లేనటువంటి వారు, ఆ దెయ్యాలతో ఆటలాడుకుంటున్నటువంటి వారు, దెయ్యాలకు నివాసాలుగా వారి జీవితాలు మార్చుకున్నటువంటి వారు ఏం చేస్తారంటే ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. భ్రష్ట మనస్సు కలిగినటువంటి వారు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అందుకే నీ జీవితం మార్చబడితే నీవు బాగుపడతావు, నీకు ఇల్లు బాగుపడుతుంది. తరువాత గమనించినట్లయితే నీ సమాజం బాగుపడుతుంది. దేవుడు చేస్తాడు. దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదండి. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవానైనా నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని అంటున్నారు. నిమిషం.